నేనేమనలేదండి బాబు, ఆయనే నా మీద ఊరికూరికే విరుచుకు పడిపోతున్నారు. ఏమన్నాను నేను? రాత్రి ఇంటికి రాలేదేంటండి అన్నాను. ఎవరిని అనుకుంటున్నారా? మా వారిని. నేనే కదా లోకువా, ఇంట్లో కూర్చొని ఓ ఇంటి చాకరీ చేస్తున్నాను కదా. వీళ్ళైతే బయటికి ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు, ఎక్కడైనా ఉండి రావచ్చు. నేను మాత్రం ఎందుకు రాలేదు అని కూడా అడగకూడదు. అవ్వా, ఆ మాట తప్ప అండి, రాత్రి ఇంటికి రాలేదు అని అడగటం మరీను విడ్డూరం కాకపోతే ఏ భార్య అడగకుండా ఉంటుంది మీరు చెప్పండి. దానికే ఆయన ఏదేదో అపార్థాలు చేసేసుకొని నేనేదో అపార్థంగా మాట్లాడుతున్నానంట, ఆయన నెత్తిన నిందలేసేస్తున్నానంట, ముందు ముందుగానే నా మీద గొడవ పెట్టేసుకున్నారు. పోనివ్వండి, నాకెందుకు ఎక్కడికి పోతే. ఒకవేళ మనసులో ఉంటుందనుకోండి నాకు, నేను బయటపడిపోతానా అంత తొందరగా? ఏమీ లేకుండా మీరు చెప్పండి, ఎవరికైనా ఊరికూరికే కోపం వస్తుందా ఆడవాళ్ళకి ఇంట్లో? రోజు వచ్చే టయానికి వస్తారు అని ఎదురు చూస్తూ ఉంటాను కదా, కనీసం ఫోన్ చేసైనా నేను ఈరోజు రావటం లేదు, లేట్ అవుతుందని చెప్పాలి కదా. అదేం అక్కర్లేదు, అంతేలే అమ్మ బాబుని వదిలేసేసి నేను వీళ్ళ ఇంటికి వచ్చాను కదా. మరీ విడ్డూరం కాకపోతే ఏంటండి ఆ వింత చేష్టలు? ఈ వయసులో రాత్రి ఇంటికి రాకపోవటం, ఎడో కూర్చోవటం. ఎక్కడో కూర్చున్నారంట, పొద్దుపోయిందంట, చీకట్లో భయమని రాకుండా అక్కడ కూర్చున్నారంట. ఎవడైనా నమ్ముతాడా చెప్తే? మీరు నమ్ముతారా? భయం వేసి కూర్చుంటారా? మరీ జోక్గా లేదా అండి? నాకు అందుకే కోపం వచ్చింది ఈరోజు. అసలు కూర వండలేదురా, పచ్చడేసి పెట్టాను.